నమస్తే, నేను Vamsi. Welcome to news chips. B S N L గురించి ఇప్పుడు పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా కూడా చర్చ నడుస్తుంది. అయితే B S N L ఒక్కటే కాకుండా B S N L టాటా తోడైంది. ఇప్పుడు ఇదే పెద్ద ఎత్తున చర్చకు దారితీస్తుంది. ఒక రకంగా కస్టమర్స్ అందరూ హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటే జియో, ఎయిర్టెల్ లాంటి సంస్థలకు మాత్రం ఖచ్చితంగా ఇది ఒక పిడుగు లాంటి వార్తే అని చెప్పాలి. ఏ విధంగా జియో, ఎయిర్టెల్ కస్టమర్లను దోచుకుంటున్నాయో చెప్పనక్కర్లేదు. జియో అయితే ముఖ్యంగా ఫస్ట్లో ఉచిత డేటా అని చెప్పి కస్టమర్లకు వలవేసి కస్టమర్లను ఆకర్షించి ఇప్పుడు నిలువు దోపిడీ చేస్తుందంటే ఆశ్చర్యం వేయక మానదు. ఇటువంటి నేపథ్యంలో దేశానికి క్లిష్ట పరిస్థితుల్లో నేనున్నానంటూ ఎప్పుడూ టాటా ముందుకు వస్తుంటారు. ఈ నేపథ్యంలోనే B S N L సంస్థను కాపాడాల్సిన అవసరం ఉంది అని చెప్పి టాటా ఒక నిర్ణయం తీసుకున్నారు. B S N L ఉన్న ఒక పెద్ద ప్రాబ్లం ఏంటి అంటే సిగ్నల్ అనేది ఎక్కువగా లేకపోవడం. గ్రామాల్లో అయితే అసలు సిగ్నలింగ్ వ్యవస్థ పూర్తిగా లేదు. సో ఆ సిగ్నలింగ్ కోసం టాటా టవర్లను నిర్మించేందుకు B S N L కలిసి అడుగులు వేయబోతుంది. సో B S N L Tata కలిసి ఈ టవర్లు అంటే సిగ్నల్ పూర్తిగా అందుబాటులోకి తీసుకొస్తే మాత్రం యావత్ భారతావనిలోని యువత కానీ అందరూ కూడా, ప్రజలందరూ కూడా B S N L వైపు మొగ్గు చూపుతారు. B S N L కాపాడుకోవాల్సిన బాధ్యత మనది, ఎందుకంటే అది ప్రభుత్వ రంగ సంస్థ. అట్ the same time ఈ ప్రైవేటు సంస్థలు నిలువు దోపిడీ చేస్తున్నాయి కస్టమర్లను. ఇప్పుడు అందరికీ కూడా ఫోన్ అనేది నిత్యవసరం అయిపోయింది, అత్యవసరం అయిపోయింది. సో ఇక్కడ డేటా కూడా చాలా ఇంపార్ట్ ఇంపార్టెంట్ అవుతుంది. ఇటువంటి నేపథ్యంలో దోపిడీ చేస్తున్నాయి కస్టమర్స్ని. ఈ దోపిడీని అరికట్టేందుకు B S N L Tata వడివడిగా అడుగులు వేయబోతున్నాయి. B S N L four G network విస్తరణ చేయబోతోంది. B S N L port అవుతున్న వినియోగదారుల సంఖ్య జూలై ఒక్క నెలలోనే రెండు పాయింట్ ఐదు సున్నా లక్షల మంది చేరారంటే అతిశయోక్తి కాదు. ఇన్నాళ్ళు మొబైల్ రీఛార్జ్ గురించి ఎవ్వరూ ఆలోచించేవారు కాదు, కానీ ఇప్పుడు రీఛార్జ్ అంటే కంట్లో నీళ్లు వస్తున్నాయంటే అతిశయోక్తి కాదు. ఇది వరకు రెండు సిమ్ములు ఉండడం సర్వసాధారణం. ఇప్పుడు ఆ పరిస్థితి మారిపోయింది. ఉన్న ఒక్క సిమ్ముకే రీఛార్జ్ చేయడానికి జేబులు గుల్లవుతున్నాయి సామాన్యులవి. అందుకు కారణం టారిఫ్ రేట్లు భారీగా పెరగడమే. ఇలాంటి సమయంలోనూ B S N L ఓ శుభవార్త తీసుకొచ్చింది. ఇతర టెలికాం కంపెనీలకు షాక్ ఇస్తూ ఈ కీలక నిర్ణయం తీసుకుంది. ఈ నేపథ్యంలో B S N L నుంచి వచ్చే ఆఫర్లు ఖచ్చితంగా ప్రజలను ఆకర్షించే విధంగా ఉంటాయి. B S N L ఈ నిర్ణయాలు తీసుకుంటే మిగిలిన కంపెనీలు కూడా ఖచ్చితంగా ప్రజలకు తక్కువ టారిఫ్ రేట్లకే వాటి సేవలను వినియో ఇవ్వాల్సి ఉంటుంది. ఈ నేపథ్యంలో టాటా అయితే కీలక అడుగులు వేస్తుంది. దేశమంతటా టవర్లను ఏర్పాటు చేసేందుకైతే వడివడిగా అడుగులు పడుతూ ఉన్నాయి. సో సిగ్నల్ అనేది B S N L ఉన్న ఒక పెద్ద ప్రాబ్లం. ఆ ప్రాబ్లంను టాటా రెక్టిఫై చేస్తే మాత్రం B S N L భారతదేశంలో దూసుకుపోతుంది అనటంలో ఎటువంటి ఆశ్చర్యం లేదు. ఆ దిశగా అడుగులు పడాలని కూడా మనము ఆశిద్దాం. ఇది వాల్టి news chips. Please subscribe H M T V.